ఏపీని దివాలా అంచున నిలబెట్టింది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి సాక్షి వాళ్ళు చెప్పట్లే, జగన్మోహన్ రెడ్డి చెప్పట్లే, కాగ్ నివేదిక వెల్లడించింది. కాగ్ సిఏజీ కాగ్ నివేదిక కూడా వెల్లడించడం కూడా జరిగింది. గత ఏడాదితో పోల్చుకుంటే ఆదాయ లోటు రెండు వందల పది శాతం అధికంగా నమోదైందంట. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆదాయం భారీగా పడిపోయింది. దాంట్లో భాగంగానే నారా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిలో భాగంగా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచుతున్నాడు, కరెంట్ ఛార్జెస్ పెంచుతున్నాడు, అన్నీ పెంచుకుంటూ పోతున్నాడు. అయినా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయం పెరగలేదు. రాష్ట్ర ఆదాయం పెరగకుండా అప్పులు మాత్రం లక్ష కోట్లు గెలిపోయింది. ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకొస్తాడు, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి అప్పు తీసుకొస్తాడు, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా అప్పులు అప్పులు అప్పులు. ఎవ్రీ నెల కాదు, ప్రతి మంగళవారం మళ్ళీ ఆర్బీఐ నుంచి అప్పులు రెండు వందల కో రెండు వేల కోట్లు అంటాడు, మూడు వేల కోట్లు అంటాడు. నా స్వామి రంగా, ఈ ఆరు నెలల కాలంలోనే డెబ్బై వేల కోట్ల నుంచి ఎనభై వేల కోట్లు అప్పు చేసింది కూటమి ప్రభుత్వం. దీని మీద మన ఎల్లో మీడియాలు ఎక్కడ కానీ చూపించరు. ఈవెన్ కాగ్ నివేదికను కూడా ఎల్లో మీడియా చూపించలేదంటే ఎంత దుర్మార్గపు మీడియా ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తుందో ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. ద్రవ్య లోటు నూట ఇరవై శాతం అధికంగా నమోదైందంట. ద్రవ్య లోటు దీన్ని మించినటువంటి దుర్మార్గం, దీన్ని మించినటువంటి పరిపాలన, చెత్త పరిపాలన ఇంకెక్కడ కానీ ఎవరు కానీ చూసి ఉండరు. బడ్జెట్లో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల ఆదాయం అంచనా వేస్తే ఆదాయం కేవలం లక్ష కోట్లు కూడా రాలేదు ఆంధ్రప్రదేశ్కి. అది కూడా కేంద్రం ఇచ్చామంటే గ్రాంట్లు కలుపుకొని దానికి తోడు అరవై ఐదు వేల కోట్ల అప్పు కూడా చేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వాన్ని శుభ్రంగా కడిగి పారేసింది కాగ్ నివేదిక. పెన్షన్లు తప్ప ఒక్క రూపాయి కూడా ప్రజలకి ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా పంచలేదు, ఇవ్వలేదు ఏ రూపాన కూడా. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం అధికార పార్టీ నాయకుల జోబుల్లోకి పోతుంది. ఇసుక అయితేనేమి, మద్యం అయితేనేమి, వీటికి సంబంధించినటువంటి ఆదాయం అంతా కూడా అంతకుముందు ప్రభుత్వానికి వచ్చేది. ఇప్పుడు అది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకుల జోబీలోకి పోతుంది. మరి ఖజానాకి ఎక్కడొస్తుంది రూపాయలు? దానికి తోడు జిఎస్టీలో వచ్చే వాటా కూడా గణనీయంగా తగ్గిపోయింది. ఎక్కడగానే ఒక కొత్త ప్లాంట్ వచ్చింది లేదు, కొత్త పరిశ్రమ వచ్చింది లేదు, పెట్టింది లేదు, ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ కానీ లేదు. గణనీయంగా తగ్గిపోయింది జిఎస్టీలో కూడా. చంద్రబాబు నాయుడు గారి పాలన ఎప్పుడూ ఇలానే ఉంటుంది. ఆయన గత పరిపాలన కూడా మనం ఒకసారి చూసినామంటే ఏ విధంగా ఆయన ఆదాయం ఏ ఓ రేంజ్లో పెంచాడో గత లెక్కలు చూస్తే ఒకసారి అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారి పాలన ఎప్పుడు కూడా ఇలానే ఉంటుంది. ప్రభుత్వం అప్పులు పాలవుతుంది, ప్రజలకి ఒక రూపాయి కూడా రాదు, సంపద అంతా పచ్చముఠా జోబుల్లోకి పోతుంది. ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఇదే తంతు.
మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాష్ట్రంలో సంపద సృష్టి ఏ రేంజ్లో ఉండింది, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర సంపద ఏ విధంగా పెరిగింది, దానికి ముందు నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు రాష్ట్ర ఆదాయం ఏ విధంగా తగ్గిందో కూడా మనం అంకెలతో సహా చెప్పుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు అదే తంతు, కానీ మన ఎల్లో మీడియాలో మాత్రం డప్పులు గట్టిగా వాయిస్తూ ఉంటారు.